వింటికి నారిని దృఢంగా కట్టు పార్థ. నీ సామర్థ్యానికి ఇది నిజమైన పరీక్ష. అంగరాజుతో రేపు తలపడనున్నావు. ఈ పరీక్ష ఎటువంటిదంటే విజయానికి ప్రశంస లభిస్తే పరాజయానికి ప్రతిష్ఠ లభిస్తుంది. విజయానికి జీవితం లభిస్తే ఇక పరాజయానికి మృత్యువు.
ఒక యోధుడైన వానికి పరాజయమే మృత్యు అవుతుంది మాధవ. ఇక రేపు నేను పరాజితుణ్ణి కాను.
మరచిపోవద్దు పార్థ, మహితాత్ములు భీష్ములు కేవలం హస్తినాపురి ప్రతిష్టను రక్షించేందుకు యుద్ధం చేశారు. ఇక గురుద్రోణులు తమ పుత్రుని మిత్రుణ్ణి రక్షించేందుకు రణభూమికి వచ్చారు. కాని అంగరాజు కర్ణుడు కేవలం విజయకాంక్షతో యుద్ధభూమికి వచ్చాడు. వాని జీవన పర్యంత సంఘర్షణ వాని ప్రతి బాణంలోనూ ఉంటుంది. వాని ప్రతి బాణం కేవలం కేవలం నీకోసమే అవుతుంది.